ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే. సినీ ఫీల్డ్లో బాబుగారి భక్తులు చాలామంది ఉండేవారని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. అలాగే సినీ స్టిల్ ఫోటోగ్రాఫర్స్ మోహన్జీ జగన్జీ గారి ఫ్యామిలీలో కనకదుర్గ గారి అనుభవాలను గత రెండు వారాల నుంచి మనం విన్నాం. అంతేకాక ప్రముఖ సినీ దర్శకులు virinchivarma గారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాబుగారితో అనుబంధం ఉంది. virinchivarma గారు Uyyala jampala మూవీ, అలాగే Nani హీరోగా majnu, ఇంకా jithender reddy అనే మూవీస్ డైరెక్ట్ చేశారు. virinchivarma గారి అక్కయ్య గారి ఆవిడ పేరు కుమారి గారు. ఆవిడ వీడియోను కూడా మనం గతంలో చూడడం జరిగింది. ఆ వీడియో చూడని వారు ఎవరైనా ఉంటే ఈ పైన క్లిక్ చేస్తే ఆ వీడియో వస్తుంది. అలాగే ఇప్పుడు virinchivarma గారి తల్లిదండ్రుల అనుభవాలను ఈరోజు చూద్దాం.
శ్రీ ఆంజనేయ మహానుభావ తండ్రి, మహానుభావ తండ్రి, మహానుభావ తండ్రి, బాబుగారి తండ్రి, బాబుగారి తండ్రి, శివటమ్మ తల్లి, శివటమ్మ తల్లి, శివటమ్మ తల్లి. ఎంతో కష్టపడి వచ్చారు, సంతోషం. పోతే మాది అసలు పెళ్ళేనండి మాది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మ్యారేజ్ అయింది, మార్చిలో అయిందండి నాకు పెళ్ళి. మా ఆడవాళ్ళదేమో Siddhapuram, మాదేమో పెండ్యాల. మ్యారేజ్ అయ్యాక అప్పటికే బాబు గారు Siddhapuram నుంచి వెళ్ళిపోయారని తెలిసింది.
అంటే గుడి కట్టి వెళ్ళిపోయారా?
గుడి కట్టి వెళ్ళిపోయారు.
ఆ!
నా పెళ్ళి అయ్యేటికి.
హ్మ్.
నేను పెళ్ళి అంటే నేను Siddhapuram అత్తారింటికి చూస్తానికి వెళ్ళినప్పుడు కూడా బాబు గారు లేరు. అలా బాబు గారు అంటే తప్ప నాకు తెలియదు. సరే ఎవరింటికి వెళ్ళినా బాబు గారి ఫోటోలు ఉంది. బాబు గారి ఫోటోలు ఉండి మనకు అంత ఇంట్రెస్ట్ లేదా, ఏదో చూస్తానే తప్ప ఫోటో మనకి ఇంట్రెస్ట్ తెలియదు అలా. సరే అలాగా కొంతకాలం గడిచింది. గడిచాక జరిగాక డేట్లు గట్టా తెలియదు కానండి, ఆ Siddhapuram తిమ్మారాజు గారు అని పరిచయం నాకు. మా కుటుంబం నాతో కాలేదంట తిమ్మారాజు అన్న ఆయన. ఆయన ఏం చేశారంటే ఇలాగే పెండ్యాల వెళ్తామంటే ఇక్కడ బాబు గారు ఉన్నారు, చూసి వెళ్దాం. ఆవిడ మోటార్ సైకిల్ మీద తీసుకెళ్ళాడు.
బాబుగారు బాబుగారు వెళ్ళాం, చిన్న రేకు షెడ్ వేసుకున్నారు ఇలా.
అలాగే.
ఆవిడ బట్టి పెద్ద షెడ్ వేశారు, ఈయన బట్టి చిన్న షెడ్లో ఉన్నారు. వెళ్ళగానే లోపల నుంచి బయటకు వచ్చారు. ఇది మా కస్తూరమ్మ అంటే మా ఆడోళ్ళు అమ్మగారు, కస్తూరమ్మ అల్లుడు ఈయన అని పరిచయం చేశారు. అలా బాబుగారు అన్నది మామూలు మనిషే ఆయన, మామూలు మనిషి గారు నాకేం తెలుసు పాప బుద్ధుని ఆయన బాబుతో తెలుసా తెలియదు.
బాబుగారు
సరే ఆయన స్వయంగా టీ పెట్టి ఇచ్చారండి ఇద్దరికి. టీ తాగి పది నిమిషాలు కూర్చున్నా. అదేంటి కళ్ళతో స్వప్న మళ్ళా భగవంతుడిని చూడలేకపోయాం. ఆ తర్వాత కొంతకాలం కొంతకాలం అలాగే జరుగుతుంది. నేను Siddhapuram ఎనభై మూడులోని ఎనభై నాలుగులో Siddhapuram కాపురం వచ్చేసాను. బాబుగారు గుడి కట్టారు కదండి, మన ఆకివీడు నుంచి పంతులు గారు వచ్చేవారు సాయంత్రం ఏడింటికి. అప్పుల్లో ఆ గుడికి కరెంటు లేదు, ఏమీ లేదు. అంటే గుడి కట్టారు, ఇక పేస్ట్ అవుతా లేదని చెప్పి
విగ్రహ ప్రతిష్ఠ కూడా కొంతకాలం ఆగిపోయింది కదా!
అదే లేదండి, అసలు ఇక్కడనే లేదా.
ఆ! హ్మ్. అవును.
అప్పుడు ఈ ఆడవాళ్ళందరూ కలిపి ఏమనుకున్నారు, రామాయణం భారతం ఆయన మొదలెట్టారు. మొదలెడితే పాపం ఆయనకి దోమ కుట్టేసి పురుగులు అడిగారు. నేను ఇసుకతోటి ఇసుకుతూ ఉండేవాడిని. అయ్యే వరకు కూడా నిలబడి నేను మరి అంత బాగా సలవే కదా, ఆయన బిడ్డే కదా. అలాగా కొంతకాలం జరిగింది. జరిగాక ఆ తర్వాత యజ్ఞ అని మొదలెట్టారు.
హ్మ్.
మొదలెడితే ఫస్ట్ ఎవరో ఒక క్యాన్సిల్ అయ్యి ఓసారి, రెండో రెండోసారి యజ్ఞ అయ్యింది. కానీ ఇంతకీ ఏంటంటే నా బాధ, గుడి కట్టిన పిలవాల
అవును.
అంత బాబు గారు లేకుండా చేశారు.
బాబుగారు లేకుండా అయింది. హ్మ్.
అది చాలా మరి బాబుగారు పాపం ఆయన్ని ఏమన్నారో తెలియదు కానీ అంతే, లేకపోతే బాబుగారు రాకుండా ఎందుకుంటారు. అలాంటి పని చేశారండి బాబుగారు నాకు. అదే నా దృష్టిలో అయితే సిద్ధాపురానికి తీరం లోటే. అన్నీ చెప్పని నిమిషాలు అంత శ్రమపడిన ఆయన ఆయన పిలవకుండా చేశారు. ఆ తర్వాత అలాగే నా సంసారంలో నేను ఉన్నాను. బాబు గారిని చూసి వచ్చాక ఏంటో నాకు అర్థం అవ్వలేదు. ఆ తర్వాత ఆటో కొనుక్కున్నాను.
హ్మ్.
నా పరిస్థితి బాబు ఆ రోజుల్లో ఎంత Siddhapuram నుంచి ఆటోకి మూడు రూపాయలు ప్యాసింజర్ తోలుతూ.
హ్మ్.
నా ఎందుకని విషయం మీద Siddhapuram Siddhapuram బాబు గారిని పేరు రాయించుకున్నాను.
అన్నమే.
ఆటో మీద Siddhapuram బాబు గారిని పేరు రాయించుకున్నాను. అసలు మాదిరిగా కాలేదండి ఆటో. రోజు వెయ్యి రూపాయలు తోలు ఆ రోజుల్లో కూడా. అలాగే సంవత్సరం
Siddhapuram రామకృష్ణ బాబు అనేవారు.
ఎవరినండి?
బాబు గారిని రామకృష్ణ బాబు.
మీ Siddhapuram బాబు గారు ఆయన నేను అవుతే. ఆ తర్వాత ఆ తర్వాత మా అత్తగారు పెళ్ళైన కొత్తలో నన్ను సత్యవాడ తీసుకెళ్ళారు. సీతనారాయణ గారు చూడటానికి అక్కడ ప్యాసింజర్ నడిచి ఆకి నుంచి ప్యాసింజర్ ఎక్కి రాజమండ్రి స్టేషన్ దిగి అప్పుడు శివరామరావు దగ్గరికి తీసుకెళ్ళారు మా అత్తగారు. అప్పుడు అలా ఆవిడని నాకు తెలియదు, శివరామ గారు అని తెలియదు. మా అత్తగారు తీసుకెళ్ళారు అంతే. శివరామ గారు దర్శించుకున్నాను, చూశాను కళ్ళారా. ఆవిడ ఆవకాయతో నా అన్నం పెట్టారండి. మధ్యాహ్నం అయిందండి. ఆవకాయతోటి అన్నం తిన్నాను, ఈవిడతోటి అన్నం తిన్నాను, బాబుతో టీ తాగి.
అదృష్టం ఉంది.
ఇప్పుడు కూడానే అటు మా పిల్లల దగ్గరికి వెళ్తే, ఆకివీడు కానీ Siddhapuram కానీ వెళ్తే అలా గుడి దగ్గరికి వెళ్ళకుండా రామండి. ఇటు శివరామ గారి దగ్గరికి, బాబు గారి దగ్గరికి వెళ్ళి వస్తానండి. ఆ కోరిక అలా ఉండిపోయిందండి. బాబు గారు రమ్మంటారు, బాబు గారు రమ్మని ఒకటి మనం వెళ్ళలేం.
అవునండి. ఆయన అనేవారు, నా నేను అనుకోకపోతే నా దగ్గరికి ఎవరు రాలేరని చెప్పేసి ఆయన అంటారు.
మన దురదృష్టం అది ఫార్వర్డ్.
అని మనం అనుకుంటాం అలాగా, ఆయన ఎక్కడికి వెళ్తారని ఆయన శరీరం వదులుతారు అంతే. భౌతికంగానే ఉంటారు అంతే.
అలా కాదండి, ఇంట్లో బయట బాధ, ఇంట్లో బయట ఉన్నప్పుడు తెలియదు, పోయాక తెలుస్తుంది,
అవును. అవును, అంతే కదండి మరి. మనిషి ఉన్నందుకు తెలియదు, తెలియనివాడు కూడా ఆయన తెలిస్తే వదలరు కదా.
పోయాక తెలుస్తుంది.
మామూలు మనుషుల్లా తిరిగిపోలేదు. మీరు అప్పటి నుంచి సాధనలు చేస్తున్నారని కుమార్ గారు అంటూ ఉంటారు. నాన్నగారు ఎప్పుడు సాధనలో ఉంటారు బాబు.
సాధన ఏముందండి ఆయన దగ్గర నాకంటే అలా ఒక నేను తిమ్మరాజు నేను ఆయన దగ్గరికి వెళ్ళాక పెద్దలిసి సైకిల్ తొక్కొచ్చాడు కనుకో. ఆ తర్వాత బాబుగారు మోటార్ మీద స్కూటీ మీద వెళ్తాం చూశాను. మామూలు మహారాజు ఒక తుంబేసుకుని వెళ్ళిపోయారు. చూడలేకపోయాను భగవంతుడు. భగవంతుడినే రా అయినా భగవంతుడే
అవునా, సాక్షాత్తు నారాయణ అని చెప్పేసి చివటం అనేసార్లు చెప్పారు.
అవునా ఏదైనా దురదృష్టం అండి బాబు. Siddhapuram అయితే Siddhapuram అయితే బాగా చేశారు. గుడి పెట్టినప్పుడు ఆ నీళ్ళు వస్తాయి, బాబు గారు ఆఫ్ చేసి వాటర్ కాకుండా ఎన్ని చేశారండి బాబు గారు, అందరూ చెప్పుకుంటారు.
ఆ గుడో పెద్ద అద్భుతం ఆ గుడి కట్ట.
ఆ చెరువు దగ్గర నీళ్ళు ఊరిపోతుంటే పనోళ్ళు నడవ అంటే మీరు ఎందుకు రేపు రండి అంటే ఆ నైటు సుక్క లేకుండా ఓటు లేకుండా ఆఫ్ చేశారండి. అప్పుడులో ఏడు అన్నదమ్మ పోతరాజు గారు, పోతరాజు గారు ఏడు అన్నదమ్మ సుబ్బరాజు గారు, రామ్మోహన్ రాజు గారు, వీడు రామకృష్ణరాజు, హనుమంతరావు గారు, రామ్మోహన్ రావు నంబరు వీళ్ళందరూ వాళ్ళందరూ చెప్పారు. ఆయన.
ఈ పేరు మళ్ళీ ఊళ్ళో అడుగు పెట్టలేడు.
ఇంకా రాలేదండి. రాలేదు. రాలేదంటే ఆ తర్వాత అదే తిమ్మరయ్య తీసుకెళ్ళి దర్శనం చేసుకున్న టీ ఇచ్చారన్నా కదా. అప్పుడు ఏంటంటే మాకు దేవుడు దెయ్యం అనేది ఏం తెలియదు కదా మాకు. ఏం తెలుసు, ఏదో మామూలుగా బతుకుతున్నాం. ఆ తర్వాత నేను ఇప్పుడు Siddhapuram బాబు అని పేరెట్టింది అప్పటి నుంచి నా మనసులో కలిగింది మాకు. అప్పటి నుంచే స్టార్ట్ అయింది నాకు, ఏంటో తెలియదు నాకు. అది ఆయన పేరు ఇంటి పెడతాను, ఆయన నాకు పరిచయం ఏంటి ఏంటి తెలియదు నా నేను చూసింది అదే సార్. బాబుడు బాబు పేరుతోటి పరిచయం అదే. ఆయన టీ ఎక్కువే నాకు అమృతం. నేనా మనిషి అప్పుడంటే మనిషి లేకుండా ఏముంది.
అవును.
సొంత మనిషి పోయినప్పుడు ఎలా ఉంటుందో అప్పుడు అలాగే ఉంది బాధ మనం ఆయన లేకపోతాం. అంతా భగవంతుడి దయ సార్, బాబు గారి దయ అండి బాబు, బాబు గారి దయ అండి సార్.
ఈ బాబుగారు మొట్టమొదటి ఏ వయసు నుంచి తెలుసు?
నాకు పన్నెండు సంవత్సరాలు ఉంటాయని గుర్తండి.
హ్మ్.
అప్పుడు పెద్దోళ్ళందరూ వెళ్తా ఉంటే వాళ్ళు కూడా వెళ్ళేదాన్నండి. వెళ్ళినప్పుడు ఎక్కువ జంపనూరు ఇంటి దగ్గర, బోపరాజు సుబ్బరాజు గారి ఇంటి దగ్గర, తర్వాత బోపరాజు గాంధీరాజు గారి దగ్గర ఇంటి దగ్గర, తర్వాత ఏమో జంపన సత్యవతమ్మ గారి ఇంట్లోనే ఉండేవారండి. వెళ్తే వాళ్ళు కూడా వెళ్ళి నేను అందరూ తులసి దళాలు ఇచ్చి దండం పెట్టుకుంటే నేను కూడా దండం పెట్టుకునేదాన్ని.
Siddhapuram లో.
Siddhapuram లో. ఆ తర్వాత గుడి కట్టేటప్పుడు కూడా నేను వెళ్ళేదాన్నండి. చిన్నపిల్లని కదండి, శిల్పులు అయ్యి విగ్రహాలు అవి చెక్కుతా ఉంటే చూసేదాన్ని అండి. సుబ్బయ్య గారు, శ్రీనివాస్ గారు, ఇంకెవరో ఉండేవారండి. వీళ్ళిద్దరూ అయితే చాలా గుర్తుందండి. ఆ తర్వాత అండి అప్పుడు గుడి కట్టడానికి గెలుతమ్మా తవ్వటానికి పెట్టడానికి అని చెప్పేసి తవ్వితే బోలెడు నీరు వచ్చేసిందండి. నీరు వచ్చేస్తే ఆ నీరు ఇనిగాలు పెట్టి తోడినా సరే అవి ఇంకా ఊరతానే.
చూడతాను నేను.
బాబుగారు ఒక రోజు ఏం చేశారంటేనండి, రెండు ఇట్లు కాళ్ళ దగ్గర, రెండు ఇట్లు తలంపు దగ్గర పెట్టి పడుకున్నారండి. ఆ దాంట్లోనే ఆ పడుకుంటే ఇంకా తెల్లారిన తర్వాత ఇంకా అసలు నీళ్ళు లేవండి అందులో. ఇంకా అసలు ఊరటం కూడా మానేసినాయండి. అప్పుడు తర్వాత ఆ పని మొదలెట్టారండి. అంటే నేను అప్పుడు తెల్లారి వెళ్తే ఇదేంటి రా రోజు నీళ్ళు ఉంటున్నాయి నీళ్ళు లేవేంటంటే బాబుగారు రాత్రి ఇలా పడుకుని ఉన్నారు, ఇంకా తెల్లారి ఊరడం మానేసినాయి అని చెప్పారండి. ఆ తర్వాత ఏమో గుడి దగ్గర ఏ పూజలు గుర్తులేదండి నాకు. రెండు దండలు అలా వేసారండి. ఒక దండ రెండు దండలోనండి. అసలు ఇంకా కింద పడలేదండి, అవి కనపడలేదండి, ఇంకా పైకి వెళ్ళిపోయినాయండి.
పై ఆ!
అది తెలుసండి. ఆ తర్వాత నేను బాగా చిన్నదాన్ని కదండి. ఓ రోజు గుళ్ళో అందరూ కూర్చున్నామండి అందరూ. నేను నాతో పాటు ఇంకా పెళ్ళవని పిల్లలే ఉన్నారండి. కూర్చుంటే నన్ను అన్నారండి, నువ్వు ఒక శ్లోకం పాడన్నారు. నాకు రావన్నా. అంటే చెయ్యి ఇలా తిప్పి ఇంటికి వెళ్ళిపోమన్నారండి.
ఇంటికెళ్ళిపోమంటే ఇంటికెళ్ళిపోయానండి. ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికొచ్చారండి బాబుగారు నలుగురిని తీసుకొని. వచ్చి వాళ్ళకి భోజనం పెట్టి కస్తూరి అన్నారండి. అమ్మగారి పేరు కస్తూరి. అంటే అమ్మ సరే పెడతానని లోపలికెళ్తే అన్నం కొంచెం ఉందండి. అయితే పెట్టు కస్తూరి అనేసరికి అమ్మ సరే పెట్టమంటున్నారు ఇప్పుడు ఎప్పుడవుతుందని చెప్పేసి పెడితే అందరికీ సరిపోయిందండి భోజనం.
అదే అన్నం.
అదే అన్నం అందరికీ సరిపోయిందండి.
నలుగురికి అవును.
అలాగా వచ్చేవారండి. తర్వాత గుడి పనికయ్యి మా నాన్నగారు కూడా వెళ్ళేవారండి. మట్టి అయి మోయించేవారండి అందరి చేత.
హ్మ్.
ఏ ఓ తర్వాత అండి ఆ చాలా సంవత్సరాలు Siddhapuram లో ఉన్న తర్వాత Siddhapuram ఎవరో ఏదో అన్నారని చెప్పేసి ఉండ్రాజవరం, తణుకు అయ్యి వెళ్ళేవారు. వెళ్ళిన తర్వాత మగోడిని రానిచ్చేవారండి. ఆడోళ్ళని రానిచ్చేవారు కాదంట అసలు. అమ్మకి చూడాలనిపించేసి నన్ను తీసుకెళ్లారండి కూడా.
హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత అమ్మని చూసి అన్నారండి, "కస్తూరి ఎందుకొచ్చావు నువ్వు ఇప్పుడు ఇక్కడికి రాకూడదు" అన్నారు. అంటే అప్పుడు అమ్మ అన్నారండి, అమ్మ ఏమనలేదండి. కళ్ళకి నీళ్ళొచ్చినాయి. అమ్మ నేను కళ్ళకి నీళ్ళు తుడిచేసుకున్నామండి. తుడుచుకున్న తర్వాత "ఎళ్ళిపో కస్తూరి, నీకు నేనొచ్చి కనపడతాను" అన్నారండి. అంటే ఎళ్ళిపోతావంటే కారతను పంపి వాళ్ళిద్దరూ ఎక్కడ దిగుతానంటే అక్కడ పంపేసి రమ్మన్నారండి. పంపేసి రమ్మంటే అప్పుడు అమ్మ అన్నారండి, "మేము ఇక్కడికే కారొద్దమ్మా" అంటే వెనకెళ్ళిపోయారు. మరి వస్తానన్న కనిపిస్తానన్నారు కదండీ! కొన్ని రోజుల తర్వాత Siddhapuram భిక్షాటనకొచ్చారండి అమ్మ వాళ్ళ ఇంటికి.
హ్మ్.
వచ్చి భిక్షాందేహి అన్నారండి. అమ్మ లోపల నుంచొచ్చి అమ్మ ఒక అర్ధ రూపాయి ఉంటే కనపడితే అర్ధ రూపాయి పట్టుకొచ్చి ఏసారండి.
హ్మ్.
వేసిన తర్వాత ఆ బాబుగారు కాయిన్ ఇలా తిప్పేవారండి.
బాబుగారు అలవాటు.
అలవాటండి.
హ్మ్.
అయితే అప్పుడు తిప్పుతా ఉంటే చూసారమ్మ. లోపలికెళ్ళిన తర్వాత బాబుగారు ఇలా కాయిన్ తిప్పేవారు.
హ్మ్.
బాబుగారు అయ్యుంటారు ఈ రూపంలో వచ్చారేమో అని చెప్పేసి బయటకొచ్చారండి.
హ్మ్.
బయటకొస్తే ఇంక లేరండి బాబుగారు.
హ్మ్.
అయ్యో! పిచ్చిదాన్ని ఇలా చేశాను అని చెప్పేసి అమ్మ అనుకున్నారండి.
అంటే వేరే రూపంలో వచ్చారు.
ఆయ్! వచ్చారండి. అలా ఇద్దరు ముగ్గురికొచ్చారటండి Siddhapuram లో. సత్యభామ గారు కూడా వచ్చారట. సత్యభామ గారికొచ్చి అన్నారంటండి, ఏదో అడిగారంట ఇలాగ భిక్షాందేహి అని. ఆవిడన్నారంట, "దున్నపోతులా ఉన్నావు పని చేసుకోలేవేటి" అన్నారట. ఆ తర్వాత ఎప్పుడో వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు నన్నిలా అన్నావు నువ్వు ఒకసారి అన్నారంటండి బాబుగారు. హ్మ్. అలాగండి కొన్ని కొన్ని తెలుసండి నాకు.
మీరేదో వంట చేస్తుంటే ఏదో వచ్చారో
ఆ! ఒకసారండి పొయ్యి దగ్గర వంట చేసుకుంటున్నానండి Siddhapuram లో మా ఇంటి దగ్గర. బాబుగారు అలా వచ్చి నుంచున్నట్టు కనిపించారండి. కనిపించేసరికి బాబుగారు కనిపించారు మనసులో నమస్కారం చేసుకున్నా. ఆ తర్వాత మళ్ళా కనపడలేదండి.
హ్మ్.
హ్మ్. చాలా సంవత్సరాలు ఉన్నారండి బాబుగారు అక్కడ.
హ్మ్.
రెండు వేల నాలుగు సిద్ధి పొందారు.
ఆయ్.
రెండు వేల నాలుగు
ముప్పై సంవత్సరాలు అలాగే ఉండిపోయిందండి గుడి.
ఆ గుడి ముప్పై ఏళ్ళు అలా ఉంది.
ఆ! ప్రతిష్ట అవ్వకుండా. తర్వాత ప్రతిష్ట అయిందండి. అప్పుడు రాలేదు బాబుగారు. మగోడిని రానిచ్చేవారండి అక్కడికి ఉండ్రాజవరం.
చిన్నప్పుడు నేను చిన్నపిల్ల కదండీ! కాలింగుడు అన్నీ పెద్ద కారణం గారు ఉండేవారండి. ఆరికి తప్ప గోరింటాకు చెట్టు ఎవరికీ ఉండేది కాదండి. మా మా మేనమామ కూతురు వరలక్ష్మి అండి. నన్నెళ్ళి గోరింటాకు పట్టురా అంటే ఎళ్లి తెచ్చేదాన్ని. తెచ్చిన తర్వాత రుబ్బమనేదండి. నేనే రుబ్బేదాన్ని. రుబ్బిన తర్వాత పట్టుకెళ్ళి బాబు గారికి ఇచ్చిరా అంటే పట్టుకెళ్ళేదాన్ని. పట్టుకెళ్ళిన తర్వాత నా చేయి చూసి, "నీకు గోరింటాకు చాలా బాగా పండింది" అని చెప్పేసి గోరింటాకు తీసుకున్నారండి.
హ్మ్.
ఇచ్చేసి వచ్చేసానండి.
హుహు.
అలాగండి.
వరలక్ష్మి గారు Machilipatnam ఉంటున్నారు.
అవునండి. Bandharu. ఆ! Machilipatnam. chilakalapudi గుడి దగ్గర.
హ్మ్.
ఇలా అప్పుడప్పుడు వెళ్ళేదానండి బాబు గారి దగ్గరికి. ఇంకేమన్నా ఒకసారి గిఫ్ట్ లేండి నాకు. కానీ అంత పవిత్రం ఉన్న మహానుభావుడని తెలీదండి. అప్పుడు చిన్న వయసు కదా!
అంతే కదండి మరి. తెలియని వారు తెలిస్తే వదలరు కదా! మహాత్ములని తెలిస్తే పట్టుకుని వదులుతారండి. కదలనివ్వరు ఆయన్ని.
హ్మ్. ఎవరన్నా వస్తేనండి ఆళ్ళు పరిస్థితి మరి తెలుసో ఏంటో ఆయనకి తెలీదు. నాకు తెలీదండి. అప్పుడు చిన్న వయసు కదా! చేతికి ఎన్ని కాగితాలొస్తే అన్ని కాగితాలు జేబులో తీసి ఇచ్చేసేవారండి ఆడికి. చాలా మందొచ్చేవారండి. Siddhapuram మరి అలా గుడి అలా తయారయ్యి ఎలా ఉందంటేనండి అంతా ఆయన సెలవేనండి.
సత్యవతమ్మ గారు తమ్ముడు చెప్పారు నాకు.
హ్మ్. సీతాపతిరాజండి.
హ్మ్. సీతాపతిరాజు. ఆయన రావడం వల్ల మా ఊరు బాగుపడింది.
అంతేనండి.
అసలు లేకపోతే మా ఊరు
కొన్ని రోజులకి చిన్న భద్రాచలం అవుతుంది Siddhapuram అన్నారండి.
గుడి కూడా అలాగే ఉండదు. భద్రాచలం గుడిలే ఉంటది. హ్మ్.
భద్రాచలం వెళ్ళలేదండి అందరూ అంటారు కదా! భద్రాచలం. ఎప్పుడు ఎవరైనా ఏం నామం చేసుకోవాలంటే రామ రామ అనే చెప్పేవారు. రాముడినే తలుచుకోమని చెప్పేవారండి. ఆయన కూడా పనిచేసేవారండి. బాబుగారు కూడా ఒకసారి మా ఇంటి దగ్గర కొప్పు నూరుస్తున్నారండి.
హ్మ్.
అమ్మగారి ఇంటి దగ్గర. కొప్పు నూరుతా అంటే వచ్చారండి. వస్తే మనుషులు పోత పోయటం అవి చూసారండి. హ్మ్. చాట తీసుకున్నారండి ఆళ్ళ దగ్గర. చాట తీసుకుని సేమ్ ఎలా పోస్తారో అలాగే పోసారండి. రెండు చాటలు తీసుకుని పోసారండి అలా. ఆయనకి రానిదంటూ తెలియనట్టు ఏం లేదండి, మహాత్ముడు కదండీ.
ధాన్యం ఎగరబోస్తారు కదా!
ఇలా ఇలా శా అప్పుడు ఇలా పోసేవారండి చాటతోటి. తుమ్ము పోయిన తర్వాత అది బత్తాల్లో ఎత్తేవారు.
అవును చెప్తారు కానీ.
సరే, నమస్తే.